ఊరు గ్రామము అన్ని కుల సంఘాల నాయకులందరికీ ధన్యవాదాలు. మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఊట్కూరు గ్రామ కులస్తుల ఐక్యత, ఊట్కూరు గ్రామ కులస్తుల ఐక్యత, ఊట్కూరు గ్రామ కులస్తుల ఐక్యత. ఈరోజు మరి గ్రామంలో గ్రామ సర్పంచి కురుమేటి వసుమతి నరసింహ గారు మరియు ఇక్కడ ఉప సర్పంచ్ గారు బుచ్చాల నాగార్జున గౌడు ఉప సర్పంచ్ గారు, కేశబోయిన ఉమా జానయ్య ఎక్స్ ఎంపీటీసీ గారు మరియు పిఏసిఎస్ డైరెక్టర్ గారు, బత్తిని రాధా నరేందర్ తాజా మాజీ ఎంపీటీసీ గారు, నర్సింగ్ లచ్చయ్య గౌడ్ గారు పిఏసిఎస్ డైరెక్టర్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టరు నర్సింగ్ నరసింహ గౌడు గ్రామ శాఖ సీనియర్ నాయకులు, బుచ్చాల నాగార్జున గౌడ్ చదివినాము, చింతపల్లి నవీన్ రెండవ వార్డు మెంబరు, బాషపాక రూపా విజయ్ నాలుగో వార్డు మెంబరు, ఒట్టే గంగరాజు నాయకులు గారు. మరి అదేవిధంగా అన్ని రంగాల నుంచి ప్రాధాన్యం ఇచ్చే నాయకులు అందరం మకర సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన సర్పంచ్ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ఈ సమావేశానికి విచ్చేస్తున్న రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏడుకొండల వెంకటేశం గారికి ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా ఈరోజు మా గ్రామాన్ని సందర్శించి ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి ముఖ్యులకు మరియు మా గ్రామ నాయకులకు, గ్రామ పెద్దలకు మరియు అన్ని అన్ని కులాల ఐక్యతను చాటు చాటుతూ ఈరోజు మకర సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామంలో ఎటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐక్యంగా పోరాడి గ్రామ సమస్యలు తెలుసుకుంటూ మరి గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ మరియు మనకు సపోర్టుగా మనకు మా గ్రామ అభివృద్ధి కూడా మేము కూడా పాలు పంచుకుంటామని మన గ్రామానికి విచేయించున్నటువంటి శాలివాహన సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏడుకొండల వెంకటేశ్వర ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. Okay, ఎండ ఒకటి ఐదు చెమటలు వస్తున్నాయి. రాజు రాజు రాజు. ఓకే, అందరూ అటుగా గ్రామంలో ఈరోజు కుమ్మరి సంఘం క్యాలెండరు క్యాలెండర్ని ఎలిజాల వెంకన్న గ్రామస్తుడు ఇక్కడ అన్ని కులాల కులస్తుల సమక్షంలో వారందరినీ ఇలా సంక్రాంతి మకర సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ కుమ్మరి సంఘం క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరుని ఆవిష్కరించడం జరుగుతుంది. గ్రామ కులస్తుల ఐక్యత, గ్రామ కులస్తుల ఐక్యత, గ్రామ కులస్తుల ఐక్యత. మట్టి పాత్రనే వాడుదా, మట్టి పాత్రనే, మట్టి పాత్రనే. కాలుష్యాన్ని నిషేధిద్దాం, కాలుష్యాన్ని, కాలుష్యాన్ని, మట్టి పాత్రనే, మట్టి పాత్రనే, మట్టి పాత్రనే. Thank you. చిన్న అటు తర్వాత రాయ.
Good bye, good. అర్జుడు యాదవ్ సాబ్ స్టార్ట్. ఊటుకూరు గ్రామము, నిడమనూరు మండలము, నల్లగొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాలో ముప్పై మూడు మండలాలు, ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. నాగార్జున సాగర్ నియోజకవర్గం ఆరు మండలాలకు తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు హాలియా టౌన్ యందు కుమ్మర్ల సమావేశం ఉంది. ఆ కుమ్మర్ల సమావేశంలో గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేసుకొని మరియు నియోజకవర్గంలో చైతన్యం తీసుకొచ్చినట్టు ఏర్పాటు చేస్తున్నాము. రాష్ట్రానికి ఆదర్శంగా ఈ నియోజకవర్గంలో మట్టి పాత్రను వాడాలి, కాలుష్యాన్ని నివారించాలని అన్ని కులాలతో మెప్పు పొంది కుమ్మర్లు ఆదర్శంగా ఉండాలని చెప్పి మానవ నాగరికతకు మానవ నాగరికత తొలిమెట్టు కుమ్మర్లను తెలియపరుస్తూ కుమ్మరి పాత్రలు వాడాలని చెప్పేసి కాలుష్యాన్ని నిర్మూలించాలని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. కాలుష్యాన్ని కాలుష్యాన్ని నిర్మూలిద్దాం. మట్టి పాత్రలనే మట్టి పాత్రలనే మట్టి పాత్రలనే. ఇక ఊట్కూరు గ్రామ కులస్తుల ఐక్యత, ఊట్కూరు గ్రామ కులస్తుల ఐక్యత, ఊట్కూరు గ్రామ కులస్తుల ఐక్యత.
రైట్. ఇంకో కరపత్రాలు.